దహించిపోయేది అయినప్పటికీ కూడా ఈ దేహం మనలో మోహాన్ని నశింపచేసుకోవడానికి భగవంతుడిచ్చిన ఒక సామాను, ఒక వస్తువు ఇది. మన లోపల ఉన్న మోహాన్ని మనం నశింపజేసుకుని భగవంతుడికి దాసోహం చేయడానికి ఇదొక బ్రిడ్జ్. ఇది ఈ బ్రిడ్జి మీద చక్కగా నడిచి నదిలో పడిపోకుండా, కింద నదిగా సముద్రం ఉంది. ఏ సముద్రం? సంసార సముద్రం. అందుకని పడవ ఎక్కాలి, పడవ నీళ్ళల్లో ఉండాలి, నీళ్లు పడవలో ఉండకూడదు. మీరు సంసారంలో ఉన్నానని అన్నారు కదా, సంసారంలో మీరు ఉండొచ్చు, కానీ మీలో సంసారం ఉండకూడదు.
ఉండకూడదు.
అవునా? అందుకని పురంధరదాస్ చెప్తాడు, అల్లిది నమ్మనే ఇల్లి బంది సుమ్మనే.
హ్మ్.
మనే ఎల్లిదే అల్లిదే, అవునా?
అదే. హ్మ్.
కాబట్టి మనం మన ఇంటికి వెళ్ళాలి. మన ఇంటికి మనం వెళ్ళాలంటే సాధన చేయాలి. కలియుగంలో సాధన ఏమిటండి? కలియుగంలో సాధన ఏమిటి? కలౌ తత్ హరి సంకీర్తన. భగవంతుడి యొక్క నామమే కలియుగంలో సాధన తప్ప నరజన్మ బందాగి నాలుగేరువాగే నారాయణ అనబారదే, కృష్ణ ఎనబారదే. కాబట్టి నారాయణ నామాన్ని మనం జపం చేయగలిగితే కలియుగంలో ఎక్కడున్నా మనం తరిస్తాం. ఇటువంటి అహోబిలంలో అది 1000 రెట్లు ఫలితం. కాబట్టి ఎవరో చెప్పారు ఏమిటంటే, మనలో ఏదైనా ఒకటి కోల్పోతే మనం ఆ కోల్పోయిన దాని గురించి చింతించద్దు. చాలామందికి లేనివి మనకి చాలా ఉన్నాయి. చెప్పుకోవడానికి మనుషులు ఉన్నారు, తిండి ఉంది, వసతి ఉంది, దైవం ఉన్నాడు. చాలామందికి ఇవి లేవు, కేవలం కష్టాలే ఉన్నాయి. మన కష్టంతో పాటు ఈ ఓదార్పు కూడా ఉంది. కాబట్టి మనము ఆ దృక్పథంతో ఈ నరసింహస్వామి యొక్క క్షేత్రంలో, ఈ అహోబిలంలో సంతోషంగా జీవించి ఆయన పిలిచినప్పుడు మనం వెళ్ళిపోగలగాలి. ఎప్పటికప్పుడు పిలుపు వస్తుంది. ఇలా పెద్ద పెద్ద దెబ్బ తగిలినప్పుడు మలుపు వస్తుంది. ఎప్పుడో మన ప్రయత్నాలన్నీ సక్సెస్ అయితే గెలుపు వస్తుంది. గెలుపు వచ్చినా రాకపోయినా, మలుపు వచ్చినా రాకపోయినా పిలుపు అయితే గ్యారంటీగా వస్తుంది. ఆ పిలుపు వచ్చే లోపల భగవంతుణ్ణి పొందడానికి ప్రయత్నం చేయాలి. దానికోసం కేవలం నామమే ఆధారం. అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అహోబల్ లక్ష్మీ నరసింహదేవ భగవానికి గోవిందా.
గోవింద.
అన్నీ ఇచ్చారా పేపర్లు, కార్డులు, స్టిక్కర్లు అన్నీ తీసుకోండి. మీరు తెలుగు చదువుతారు. బృందావన ప్రసాద్ అంతా స్మెల్.
అమ్మా నాన్న కార్డులు ఇంగ్లీషు వారికి ఇచ్చావా? ఒక ఇంగ్లీష్ కార్డు స్టిక్కర్ ఇవ్వలేదు సార్. అనిపించండి, కల్పించండి. అన్నీ ఇచ్చారా?
వాళ్ళు కాకాని వాళ్ళు వచ్చారు. వాళ్ళకి ప్రసాదం అంతా అయిపోయిన తర్వాత నా అడ్రస్ ఇచ్చిన ఆయన ఈ సంచీను మెడలో వేసుకునే సంచీను జపమాల పంపించమంటే పంపిస్తాను సార్ అన్నాడు. కొరియర్ వాడు తెచ్చుకోవడానికి ఆలస్యమైంది.
కుదరలే.
ఈ రోజు వేరే పిల్లగాడు తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చాట, రేపు పొద్దున వస్తున్నాడు. నేను చాలా బాధపడ్డా. ఇదిగో ఆయన ఈ రకంగా మా దగ్గరికి వచ్చి అనుగ్రహించి మెడలో వేసి వెళ్ళాడు.
వచ్చేసి
అది నాకు ఇంతకన్నా పరమానందం నాకు లేదండి.
కదా మరి ఆయన ఉన్నాడు.
ఉన్నాడు కాబట్టి ప్రత్యక్షంగా వచ్చాడు ఈ రోజున. నేను ఉన్నాను రబ్బాయి, నువ్వేం భయపడమాక బాధపడమాక అని.
శ్రీకృష్ణ అమ్మ హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ.
చాలా చాలా సంతోషం స్వామి,
మళ్ళీ మీరు ఆనందపడ్డారు కదా, ఇదే కావాలి, ఇదే కావాలి.
చాలా ఆనందం. రే పిల్లలు,
భక్తులు పిల్లలు మీకే.
మీకు చెప్తున్నా, ఇలాంటి స్వామికి సేవ చేయటం ఇక మీ జీవితంలో కొత్తగా ఏదో సాధించాలని పరిగెత్తక్కర్లా. ఆయనకి సేవ చేసుకుంటూ వెళ్ళండి, ఆ భగవంతుడే వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాడు ఏదో దాన్ని. ఇది మాత్రం మర్చిపోమాకండి.
మనకేమిటంటే చాలామందితో సమస్య భారతదేశంలో ముఖ్యంగా తెలుగు అర్థమైతే
ಹಾಂ, ಅರ್ಥ ಆಯ್ತು.
అర్థమవుతుంది.
ಅವ್ರಿಗೆ ತಿಳಿತದ್ರಿ.
మన వాళ్ళు చాలామంది ఎట్లున్నారంటే కమలం కింద కప్పల్లా ఉన్నారు.
హ్మ్.
కమలం దాని కింద కప్ప, కమలం యొక్క విలువ కప్పకి తెలియదు.
హ్మ్.
తెలియదు
హ్మ్.
అలాగా ఇలాంటి దివ్య దేశాలు, ఎంతోమంది దివ్య పురుషులు, వాళ్ళందరితో మనం పరిచయ భాగ్యం కలిగి ఉంటాం. కానీ మనకి చాలా దగ్గరలో ఉండటం వల్ల ఇదిగో
హ్మ్. అంతే. <chuckles> అవును.
కానీలే, మనకి తెలుసులే వీళ్ళ గురించి.
లెక్కలేదు, లెక్క లేక వినయం లేక ఇగో ఇలా తయారైపోతుంటారు.
అవును. అవును.
లెక్క లేక లేకపోతే ఎంత పొందాలండి, ఎంత పొందాలి అసలు మనం.
హుహు.
ఎన్ని ఇచ్చాడంటే భగవంతుడు మనం ఈ జన్మలోనే మోక్షం పొందడానికి కావలసిన సకల సౌకర్యాలు ఇచ్చాడు. అది శరీరమే అంటావా, లేకపోతే పరిస్థితి వసతులే అంటావా, పరిచయం అంటావా, జ్ఞానం అంటావా, తల్లిదండ్రులు అంటావా, ఇన్ని ఇచ్చినా మనం ఇంకా ఇది నేను, ఇది నేను, ఇది గాను, ఇది గాను, యముడు విరుస్తాడు బోను, ఆగిపోతుంది నీ టోను, నథింగ్ is your own.
అవును. హ్మ్. అవును. <chuckles> ఇంకా కావాలి. ఆ!
అంతే కదా.
అంతే.
అహోబిల లక్ష్మీ నరసింహదేవ భగవానికి.
జై.
అమ్మ హరే కృష్ణ.